ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఈరోజు వీడియోలో అయితే సంక్రాంతి సంబరాలను ఏ ఏ రాష్ట్రాల్లో ఎలా జరుపుకుంటారంటే అనే వీడియోలో చూద్దాము. తెలుగు రాష్ట్రాల్లో కోడి పందాలు, భోగి మంటలు, రంగురంగుల ముగ్గులు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు, ఈ పేర్లన్నీ చెప్తే అందరికీ టక్కున గుర్తొచ్చేది సరదాల సంక్రాంతి. అలాంటి సంక్రాంతి పండుగను ఏ ఏ రాష్ట్రాల్లో ఎలా జరుపుకుంటారనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైన పండుగల్లో మకర సంక్రాంతి ఒకటి. సూర్య భగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయంలో ఈ పండుగని జరుపుకుంటారు. సాధారణంగా ఏ పండుగ అయినా ఆ ఒక్కరోజే సంబరాలు జరుపుకుంటారు. అయితే సంక్రాంతి పండుగకు మాత్రం అన్ని పండుగలకు చాలా భిన్నంగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ సంబరాలు 2 వారాల ముందే ప్రారంభమవుతాయి. ఈ సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, కోడి పందాలు, భోగి మంటలు, హరిదాసు కీర్తనలు, పిండి వంటలు, భోగి పళ్ళు, గాలిపటాలు ఎగురేయడం వంటి ఎన్నో వేడుకలను జరుపుకుంటారు. ఇదిలా ఉండగా మకర సంక్రాంతి పండుగను దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో వేర్వేరు పేర్లతో పొంగల్, లోహ్రీ అని విభిన్నమైన సాంప్రదాయాలు, ఆచారాలతో జరుపుకుంటారు. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. తమిళనాడు రాష్ట్రంలో మకర సంక్రాంతి పండుగను పొంగల్ పేరిట జరుపుకుంటారు. అక్కడ కూడా 4 రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. మొదటి రోజు భోగి పొంగల్, రెండో రోజు సూర్య పొంగల్, మూడో రోజున మట్టు పొంగల్, నాలుగో రోజున కన్యా పొంగల్ పేరిట వేడుకలను జరుపుకుంటారు. ఈ సమయంలో బియ్యంతో తయారు చేసిన వంటకాలను వండుతారు. అన్నిటికంటే ముఖ్యంగా పండుగ సమయంలో జల్లికట్ట పందాలను ఘనంగా నిర్వహిస్తారు. అలాగే రామజన్మభూమి అనగానే అందరికీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అయోధ్యనే గుర్తొస్తుంది. ఈ ప్రాంతంలో మకర సంక్రాంతిని కిచిడి అని పిలుస్తారు. మకర సంక్రాంతి వేళ ఉద్దిపప్పు బియ్యంతో చేసిన కిచిడిని తయారు చేస్తారు. ఇలా చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని నమ్ముతారు. సంక్రాంతి సందర్భంగా నువ్వుల లడ్డూలు, వేరుశనగలు, బెల్లంతో వంటకాలను తయారు చేస్తారు. సంక్రాంతి పండుగను పంజాబ్, హర్యానా, చండీగఢ్ ప్రాంతాలలో మాఘీ పేరిట జరుపుకుంటారు. ఇక్కడ కూడా మకర సంక్రాంతికి ఒక రోజు ముందు లోహ్రీ వేడుకలను జరుపుకుంటారు. మకర సంక్రాంతి పండుగను రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారు. ఈ పండుగ వేళ ఆ రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున గాలిపటాలను ఎగురవేస్తారు. ఈ గాలిపటాలు పండుగను 2 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఈ విధంగా ఆయా రాష్ట్రాలలో మన భారతదేశంలో చాలా రాష్ట్రాలలో సంక్రాంతి పండుగను ఎన్నో విధ విధాలుగా జరుపుకుంటారు. అందుకనే ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసున్నట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు కూడా తెలుసుకున్నట్టుంటుంది అనేసి నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.